Tiruvuru municipal ఉప ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలు నిజంగా దారుణం. అసలు నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అర్థం కావట్లేదు. ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా కూడా క్షేత్రస్థాయిలో దాన్ని పాటించకపోవడం ఏంటి? ఎంత అన్యాయం అసలు. అయినా మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ప్రజలు. ఇవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన సీట్లలో మున్సిపల్ ఎన్నికల్లో ఇలాంటి దౌర్జన్యాలకి పాల్పడడం ఎంతవరకు సమంజసం? ఆ తిరువూరు మున్సిపాలిటీలో తీసుకుంటే పదిహేడు మా పార్టీ గెలిచాము, మూడేమో వాళ్ళ పార్టీ వాళ్ళు గెలిచారు. స్పష్టంగా మా మెజారిటీ కనిపిస్తూ ఉంది. ఇంత దౌర్జన్యంగా మా వాళ్ళని లాక్కొని ఆ మున్సిపల్ ఉప ఎన్నికల్లో గెలవాలనుకోవడం అసలు న్యాయమేనా? ఎంత రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకి మీరు ప్రయత్నిస్తారు? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉన్న దేశంలో మనం బ్రతకట్లేదా? ఇప్పటికి జరిగిన అన్ని ఉప ఎన్నికల్లో కూడా ఇదే విధంగా వ్యవహరిస్తున్నారు. మొన్ననే విశాఖపట్నం మేయర్ ఎన్నికల్లో తీసుకుంటే అదే విధంగా స్పష్టమైన మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నా కూడా దౌర్జన్యంగా మా కౌన్సిలర్ని, మా కార్పొరేటర్స్ ని తీసుకోవడం జరిగింది. అలాగే తిరుపతి, తుని, అలా గుంటూరు ప్రతి దగ్గర కూడా ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లో మా YSR Congress party B form మీద గెలిచిన వాళ్ళని అడ్డగోలుగా దౌర్జన్యంగా భయపెట్టి బెదిరించి అన్ని రకాలుగా సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి వాళ్ళని తీసుకుని వాళ్ళు గెలవడానికి ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం? మీకు ఇచ్చిన సీట్లు సరిపోవా? ఇది న్యాయమేనా? ఎప్పటికైనా ఇలాంటి దౌర్జన్యాలు ఆపాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ తిరువూరు మున్సిపల్ ఉప ఎన్నికల్లో ఈ రోజు ఖచ్చితంగా మా కార్పొరేటర్స్ కి రక్షణ కల్పించమని రాష్ట్ర ఎన్నికల అధికారి గారైన నీలం సాహ్ని గారిని మేమందరము వెళ్లి విన్నవించుకోవడం జరిగింది. ఆవిడ సానుకూలంగా స్పందించారు, ఖచ్చితంగా రక్షణ కల్పిస్తామన్నారు. కోర్టుకు కూడా మేము వెళ్లడం జరిగింది. మనం ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ఎలాంటి దౌర్జన్యాలను అడ్డుకుంటామని తెలియజేస్తూ ఉన్నాను.